Audio Jungle.
Welcome to Waves Media Telugu. మదనపల్లి మండలం బండకిందపల్లి చుట్ట ఉన్న పద్దెనిమిది గ్రామాల్లో ప్రజలు వారి సమస్యలు పరిష్కారం చేయాలని సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. మదనపల్లి సమ్మర్ స్టోర్ నిర్మించడంతో భూములు కోల్పోయిన గ్రామాలకు సరియైన రోడ్లు లేక గ్రామాలకు అధికారులు రాలేకపోతున్నారు, ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారని రోడ్లు వేయాలని. మా గ్రామాలకు కోటవారిపల్లి పంచాయతీగా ఉంది, కోటపల్లి మాకు అనుకూలంగా లేదు, కట్టకిందపల్లి పంచాయతీగా చేస్తే అన్ని గ్రామాలకు అనుకూలంగా ఉంటుందని సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు.
కోటవారిపల్లి గ్రామము బండకిందపల్లి నుండి వచ్చాము. ఇక్కడికి రావ ఆ, కోటవారిపల్లి పంచాయతీ. ఇక్కడికి రావ ముఖ్య కారణం ఏమనగా, మేము సమ్మర్ స్టోరేజ్ కారణంగా రోడ్డును కోల్పోయాము. మాకు సరైన సౌకర్యము లేదు, రవాణా సౌకర్యం అసలే లేదు. ఇక్కడ పండించిన కూరగాయలు కానీ వస్తువులు ఏవైనా ఆ, పట్టణానికి తరలించాలంటే సరైన రోడ్డు సౌకర్యం లేదు. మరియు ఆర్టీసీ సౌకర్యం లేకపోవడం వల్ల విద్యార్థులు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇంకా ఏమనగా అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలు మళ్ళీ మల్టిపుల్ విలేజెస్ అనేవి వేరే వేరే గ్రామాలకు సంబంధించి ఉండడం వల్ల సరైన సౌకర్యము, ఆ, విధులు నిర్వర్తించే అధికారులు ఆ, రా వచ్చిపోవాల్సిన ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడికి వచ్చి మేము సబ్ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మాకేమనగా రోడ్డు సౌకర్యము మరియు ఆ, రవాణా సౌకర్యము మా మరియు ఇంకొక వి- ఆ, స- పరిసర ప్రాంత పల్లెలన్నింటినీ కలిపి ఒక పంచాయతీగా కొత్త పంచాయతీని ఏర్పాటు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు తగు ఆ, చర్యలు తీసుకొని మా పరిస ఆ, సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తూ ఇక్కడ కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ వీలైనంత తొందరగా పరిష్కరిస్తారని ఆ, ఆశిస్తున్నాము.
ఇంకెవరెవరైనా మాట్లాడు.